అందరికీ నమస్కారం. ఇలాంటి రిలీజ్ డేస్ అంతా ఫుల్ డేస్ ఉంటుంది. సడన్గా ఏం జరుగుతుందో అర్థం కాదు చుట్టూ. ఎందుకంటే పొద్దున్న లెగిసేటప్పటికే ఫోన్ నిండిపోయింది. ప్రతి వాళ్ళు చాలా ఇండస్ట్రీ నుంచి చాలా రోజులైంది మాట్లాడి అనుకున్న చాలా ఫ్రెండ్స్, యాక్టర్స్, డైరెక్టర్స్ అందరూ మెసేజ్లు పెడుతుంటే నాకు ఈ రిలీజ్ రోజులు చాలా చూశాను నేను. ఈ రిలీజ్ రోజుల వైబ్ కూడా నాకు ఒక రకంగా అర్థమైపోయింది. అండ్ ఈరోజు చూసిన వైబ్ బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే, బుకింగ్స్ అదిరిపోయినాయి, కలెక్షన్స్ అదిరిపోయినాయి, సినిమా సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ ఇవన్నీ పక్కన పెడేస్తే I think it is just the beginning of the Hit 3 journey. I think coming days we will ఈ passing, each hour passing, I think we're celebrating this film a little more. And ఇది ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది, ఏమవుతుంది అన్నది I think మా టీంకి కూడా ప్రస్తుతానికి అంచనాకి కొంచెం కష్టంగానే ఉంది. సో అందుకే we don't want to make any statements, we just want to be here and witness all your love. మేమంతా ఇప్పుడు రిసీవింగ్ ఎండ్లో ఉన్నాం and already we're extremely overwhelmed. And ఇది ఎప్పుడప్పుడే ఆగదని తెలుసు. సో పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇప్పుడే చెప్పేసాను నేను, ఎందుకంటే కనీసం నాలుగైదు సెలబ్రేషన్స్ అయినా ప్రాపర్గా చేయాలి ఈ సినిమాకి. అండ్ యాజ్ I think ఈసారి నేను ప్రొడ్యూసర్ని కూడా కాబట్టి కొంచెం ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఎవ్రీ సింగిల్ టైం, ఇది నేను ఎన్నోసార్లు చెప్పాను, నాకు ఒక చాలా గట్ ఫీలింగ్ ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా ఓకేనా, నమ్మచ్చా, ఏదంటే రకరకాల స్టేట్మెంట్లు అన్నీ చూస్తాం బయట కూడా. బట్ ప్రతిసారి నేను నమ్మిన ప్రతిసారి, నేను మీరు ఒకటే అని నమ్మిన ప్రతిసారి మీరు నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much. And especially media మిత్రులందరికీ మీ సపోర్ట్ ఈ టైంలో తెలుగు సినిమాకి ఒక హిట్ కాదు, ఒక సూపర్ హిట్ కాదు, ఒక బ్లాక్ బస్టర్ అవసరం ఉన్న టైంలో మేము తీసుకొచ్చిన ఆ సినిమాని మీరు ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని బ్లాక్ బస్టర్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much. మీ అందరి సపోర్ట్ లేకుండా this journey won't have been the same. And May 1కి స్టార్ట్ అయ్యింది అంతే. ఇది మే అంతా ఒక సెలబ్రేషన్స్ కింద వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను వెళ్తుందని నమ్ముతున్నాను. అండ్ మీ అందరికీ మరొకసారి thank you so much. ఈరోజు రాత్రికి అమెరికా బయలుదేరి 9 o'clock ఫ్లైట్కి. సో నెక్స్ట్ 4-5 రోజులు అందుబాటులో ఉండను, కానీ వచ్చిన వెంటనే వచ్చే వీకెండ్ లోపే మీ అందరినీ మళ్ళీ కలుసుకొని ఘనంగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం hit 3 సక్సెస్ని. Thank you so much, thanks lot.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.